మీడియాస్ అసత్య ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అన్ని మీడియాలు కాదు, కొంతమంది మీడియాస్ కానీ పత్రికల్లో కానీ అనవసరమైనటువంటి కొంతమంది మరి ఆ పార్టీ వాళ్ళు చేపిస్తున్నారో లేకపోతే ఇతరులు కొంతమంది కాని వాళ్ళు చేస్తున్నారో ఇట్లాంటి అసత్య ఆరోపణలు ఈ మధ్య చాలా చేస్తున్నారు. అదంతా కరెక్ట్ కాదు. ఇతను వాళ్ళ నాన్నప్పుడు ఇక్కడ ఎర్రంరెడ్డిపల్లి అని మా గండిపాలెం ప్రక్కనే ఊరు. అతను చిన్నప్పుడు చదువుకొని అన్నదమ్ములు ఇద్దరు ఇంజనీర్లు అయిన తర్వాత ఇద్దరు అమెరికా వెళ్ళి అమెరికాలో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టుకొని వీళ్ళిద్దరూ దాదాపు చాలా కష్టపడి ఇరవై ఏళ్ళు కొంత డబ్బు సంపాదించుకున్న తర్వాత ఈ ఉదయగిరి ప్రాంతంలో నేను పుట్టాను, ఈ ప్రాంతానికి ఏదైనా చేయాలనే ఆలోచన అతనికి ఐదారేళ్లుగా ఉండేదట. తర్వాత అది ఆలోచించి ఆలోచించి ఈ ప్రాంతానికి వచ్చి ఈ ప్రాంతాన్ని అప్పుడు వెంకయ్యనాయుడు గారు ఏ విధంగా చేశారో ఆ విధంగా నేను మంచి పేరు తెచ్చుకోవాలి, నీ ఈ పుట్టిన గడ్డకు తెలుగుదే ఈ తెలుగు జాతిలో పుట్టినందుకు ఈ గడ్డ కోసం ఏదో కృషి చేయాలి మనము అనేటటువంటి ఉత్సాహంతో వచ్చి ఈ సీటు వస్తుందో రాని రోజుల్లో కూడా అతను మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టి నన్ను కూడా పిలిచి నాతో కొబ్బరికాయ కొట్టించాడు బస్సు దగ్గర. నాకే ముందు బస్సులో చెక్ చేశారు. కాబట్టి అట్లా దాదాపు ఎవరికన్నా ఆరోగ్యం బాగలేదంటే వాళ్ళందరికీ అక్కడికి వెళ్ళి డబ్బులు ఇవ్వటం, ఒక సంవత్సరం ముందు నుంచి చాలా పార్టీ కోసం కృషి చేశాడు. చేసి దాదాపు పది పదిహేను కోట్లు ఖర్చు పెట్టాడు సీటు రాకముందే. కానీ సీటు ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది అనేది ఒక భాగం ఆలోచిస్తే ఈ లోకేష్ కానీ ఈ చంద్రబాబు నాయుడు గారిని కానీ ఏం చెప్పారంటే, ముందు పార్టీలో ఎన్ఆర్ఐల్ని దాదాపు ఒక ఇరవై మందినైనా మనం కొత్త వారిని తీసుకొచ్చి ప్రోత్సహించాలి అని వాళ్ళందరూ కోరుతున్నారు. ఎన్ఆర్ఐలు మేము పార్టీలోకి వస్తారనే దీనికోసం వాళ్ళు చెప్పారు. దాని నిమిత్తమయ్యి మనకు ఈ సురేష్ గారికి ఈయన సంవత్సరం రోజులు చేసిన కృషే కాకుండా ఈ రామారావును కాదని సురేష్కి ఇవ్వడంలో కారణం ఏంటంటే ఎన్ఆర్ఐలకి ఇరవై మందికి సీట్ ఇవ్వాలి అనేటటువంటి భాగంలో ఈ సురేష్ గారికి కూడా ఇక్కడ టిక్కెట్ ఇవ్వడం, ఇక్కడ ఈయన బాగా తిరిగి సంవత్సరం నుంచే పరిచయాలు అయి ఉండటం, తర్వాత ఆ రామారావు గారు సహకరించకపోయినా ఈయన మాత్రం పట్టుదలగా పనిచేయటం, మాలాంటి కార్యకర్తలు అందరూ కూడా మేమందరం మా సొంత డబ్బులు కూడా కొంత పెట్టి మేము అనేక రకాలుగా కృషి చేసి ఈ సురేష్ గెలుపుకు మేమంతా కారకులమయ్యాం. కానీ ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కూడా కొంతమంది ఈ సురేష్ వచ్చిన తర్వాత ఈ పార్టీలో చేరడం జరిగింది. జరిగి అందరూ కూడా నిరంతర కృషి చేసి ఆ నెల రోజులు పట్టుదలగా పనిచేసి ఈ యూత్ అంతా కూడా బ్రహ్మాండంగా పనిచేసి చేసినందువల్ల దాదాపు పదివేల మెజార్టీతో ఆయన నెగ్గడం జరిగింది. అది ఒక శుభ పరిణామం. రెండోది, నేను అనేక సార్లు మీటింగుల్లో నువ్వు వెంకయ్య నాయుడు గారిని ఆదర్శంగా తీసుకో, ఆయన తర్వాత నువ్వు వెంకయ్య నాయుడులాగా తయారవ్వాలి, ఆయన ఒక్క రూపాయి లేకుండా వచ్చి మా అందరూ మేము బయటికి వెళ్ళినటువంటి సంపాదించుకున్నటువంటి వాళ్ళ చందాలతోనే ఆయన ఈయన ఇక్కడ ఉన్నటువంటి లోకల్ వాళ్ళు కూడా ఇచ్చినటువంటి ఐదు వందలు వెయ్యి ఇట్లా ఇచ్చి ఆ రోజుల్లో ఆయన బాగా చదువుకొని మంచి మాటకారని ఆయన్ను వెంకయ్య నాయుడు గారిని రెండుసార్లు గెలిపించడం జరిగింది. అట్లాగే నేనన్నా సురేష్ గారు డబ్బు లేకుండానే వెంకయ్య నాయుడు గారు గెలవడం జరిగింది. కానీ మీరు డబ్బు ఉండి మీ సొంత డబ్బు ఖర్చు పెడుతున్నారు, అక్కడ కష్టపడి సంపాదించుకున్న డబ్బులు, ఇది చాలా గొప్ప విషయము. కాబట్టి మీకు బాగా కృషి చేస్తామని మేము అందరం కూడా కృషి చేశాం. అందువల్ల ఆ విధంగా ఆయన గెలవడం, ఏ కార్యకర్త ఇందులో తప్పుడు పని చేయాలని కానీ ఇందులో ఏదో దోచుకోవాలి దాచుకోవాలనే వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఎవరు లేరు. వీళ్ళందరూ కూడా వాళ్లకు వాళ్ళు కావాలని చేసి తెలుగుదేశం రావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే తెలుగుదేశం రాకపోతే అభివృద్ధి చెందదు. ఐదు సంవత్సరాల్లో గవర్నమెంటు జగన్ గవర్నమెంట్ ఉండి దీన్ని పదేళ్ళు వెనక్కి తీసుకెళ్ళిపోయింది. అనేక మందిని ఇబ్బందులు పాలు చేసి ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళందరినీ కేసులు పెట్టి వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టి రకరకాలుగా ఇబ్బంది పెట్టారు. వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టారు, కాంట్రాక్టర్ల చేత పనిచేయించి బిల్లులు ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల వల్ల వాళ్ళందరిలో ప్రజల్లో తిరుగుబాటు రావడం వల్ల నేను నొక్కాను నొక్కానని ఒక ముప్పై పర్సెంట్ పేదలకు నొక్కితే ఆ నొక్కిన వాళ్ళు కూడా కొంతమంది ఇష్టం లేక మనం కొంతమంది వాళ్ళు కూడా తిరగబడి ఓట్లు ఇటేయటం జరిగింది. తర్వాత ఈ డెబ్బై పర్సెంట్ జనంలో ఒక పది పర్సెంట్ ఓట్లకు రాని వాళ్ళు పోయినా ఉన్నటువంటి అరవై శాతం జనంలో తిరుగుబాటు రాబట్టి ఆయన బంపర్ మెజారిటీతో నూట నలభై ఆరు సీట్లు గెలవడం జరిగింది మనం. అందుకని ఏ ఏ తప్పుడు పని చేయాలనే ఉద్దేశంతో మీకు ఏ కార్యకర్త ఎవరూ లేము ఇక్కడ. అందరం కూడా స్వచ్ఛందంగా మా డబ్బులు కూడా ఖర్చు పెట్టి పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడు నేను అక్కడ గండిపాలెం ప్రాజెక్టుకు చైర్మన్ అయ్యాను. చైర్మన్ అయితే రెండుసార్లు మీటింగులు జరిగితే ఆ ఫ్లెక్సీలని అయ్యని ఇయ్యని అదనంగా ఖర్చులు వస్తే ఏ ప్రెసిడెంట్ను రూపాయి అడగకుండా నేను స్వచ్ఛందంగా నేనే ఖర్చు పెట్టి రెండుసార్లు కూడా అక్కడ జరగడం జరిగింది. తర్వాత రైతులందరితో కూడా సంప్రదించి నాలుగైదేళ్లుగా వర్షాలు సక్రమంగా లేక ఈ పంట కాలువలు పదిహేడు కాలువలు ఉంటే ఆ కాలువలన్నీ తుమ్మల చెట్లు మొలిచిపోయి గడ్డి మొలిచిపోయి నీళ్లు బాని స్టేజీ ఉంటే నన్ను ప్రకటించిన తర్వాత అక్కడ పదిహేను రోజులు వర్షం పడి ఆ కొండల మీద ఊటొచ్చి దాదాపు ఇరవై మూడు అడుగులు నీరు రావడం జరిగింది. ముప్పై ఐదు అడుగులకు గాను ఇరవై మూడు అడుగులు వచ్చినాయి. వస్తే ఆ నీరు పొలాలకు పంపించాలి, వీళ్ళంతా పైర్లు వేసుకోవాలంటే నీరు పోయే పరిస్థితి లేదు కాలువలు. దాని మీద నేను ఎమ్మెల్యే గారిని ఏమండి మనం సురేష్ గారు ఇక్కడ నీరు పారాలంటే మనం ఈ చెట్లు గడ్డి కొట్టిస్తే కానీ ఆ నీళ్లు పారవు, రైతులకు సమృద్ధిగా జరగదు. లేకపోతే ఇప్పుడున్న నీరు నాలుగు వేల ఎకరానికి సరిపోతుంది. అది కానీ మనం ఇప్పుడు చెట్లు కొట్టించకుండా గడ్డి శుభ్రంగా కానీ జేసీబీలతో పనిచేయించకపోతే అది ఆ నీరు పారదు, అది రెండు వేల ఎకరానికి కూడా రాని పరిస్థితికి వృధాగా కొంత పోతుంది అని చెప్పి నేను ఆయనతో గట్టిగా మాట్లాడి ఆయన గవర్నమెంట్తో ఒత్తిడి చేసి నేను కూడా విజయవాడలో కొంత కృషి చేసి మేమందరం ఇది చేసినందువల్ల ఆయన్ని నేను అన్నాను, గవర్నమెంట్ కానీ ఒకవేళ డబ్బు ఇవ్వలేకపోతే మీరు ఎలక్షన్లో కొంత ఖర్చు పెట్టారు, దీనికి కూడా కొంత సహాయం చేయండి మీరు అవసరమైతే అంటే ఆయన నేను పదిహేను లక్షలు గవర్నమెంట్ నుంచి రాకపోతే ఇస్తానని చెప్పడం జరిగింది. ఆ మేరకు నేను రై కాలువల మీద ఉన్న అధ్యక్షులందరికీ ఇట్లా ఎమ్మెల్యే గారు చెప్పారు, మీరందరూ కూడా మీరు పెట్టుబడి పెట్టి గంటకు పదకొండు వందల లెక్కన మనం డబ్బులు జేసీబీకి ఇస్తున్నాము, ఆ డబ్బులే తీసుకోండి, మీరు ఏ రూపాయి ఆశించవద్దు, మీకు కూడా కాలువలో నీరు పారాల్సిన ఆ బాధ్యత, నీరు కావాల్సిన అవసరం రైతులకు కూడా ఉంది కాబట్టి వారందరిని అందరిని కూడా మీరు ఎలక్షన్ అయినటువంటి అధ్యక్షులు మీరు అభినందనలు పొందండి. మీరు ఈ పని చేస్తే మనం సమృద్ధిగా నీరు అందరికి వస్తుంది, ఈ పంటలన్నీ మెట్ట పంటలన్నీ కూడా మినుము ఇంకా రకరకాల పైర్లన్నీ కూడా చక్కగా పండుతాయి అని చెప్తే వాళ్ళందరూ పట్టుదలగా వచ్చి వారం రోజుల లోపల ఆ కాలువలన్నీ కూడా చెట్లు కొట్టించే శుభ్రం చేస్తే మొన్న ఒకటో తారీఖున ఎమ్మెల్యే సురేష్ గారు వచ్చి ఆ నీరు మేము వదలటం జరిగింది. వదిలితే పది రోజు పదిహేను రోజుల్లో నీ పొలాలంతా నీరు బారిపోయింది, మూడు అడుగులే ఖర్చు అయింది, ఇంకా పదిహేడు పద్దెనిమిది అడుగులు నీరుంది ప్రాజెక్టులో. ఇంకొక వచ్చే సంవత్సరానికి కూడా కొంత నీరు మిగిలేట్టుంది. అట్లాంటి పనులు చేస్తున్నాం. కానీ అయితే ఆయన సొంతంగా ఇస్తానన్నప్పటికీ గవర్నమెంట్కి అంతా తెలియజేస్తే ఇరిగేషన్ మంత్రికి, కలెక్టర్కి వీళ్ళకి వాళ్ళు ఇరవై లక్షల రూపాయలు ఇప్పుడు మా ప్రాజెక్టుకు కేటాయించడం జరిగింది. ఆ డబ్బు ఇప్పుడు వచ్చి ఉంది. ఈ చైర్మన్ అకౌంట్ పెడితే ఈ అకౌంట్ నుంచి ఆ డబ్బు ఆ అకౌంట్లో వేసి ఈ రా ఈ అధ్యక్షులందరినీ పిలిచి డిస్పర్స్ చేయటం జరుగుతుంది ఒక వారం రోజుల్లోని మనం చేస్తూ ఉన్నాం. ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం తప్ప ఎవరు కూడా అవినీతి పనులు చేయడానికి మాత్రం ఆ గవర్నమెంట్ లాగా లేదు. ఈ తెలుగుదేశం గవర్నమెంటు పటిష్టంగా పనిచేస్తుంది, ఏ తప్పుడు పనులు చేయట్లేదు. ఇది ఏదో ఒకటి వాళ్ళు చేసి నేను గుర్తుపెట్టుకొని అవన్నీ మా మీద రుద్దే విధంగా వాళ్ళు ఈ రకంగా ఈ కొన్ని ఛానళ్ళు ఏదో వ్యవహారం చేసి వాళ్ళను మాయ చేసి ఈ విధంగా రాపించడం, లేకపోతే పత్రికల్లో రాపించడం. ఈ మీద మా ప్రాజెక్టు మీద పదహ పదమూడున్నర లక్ష మేము ఖర్చు పెడితే ఈ అధ్యక్షులందరూ ఒక అతను అక్కడ నెల్లూరులో ఆంధ్ర ప్రభ విలేకరి ఏం రాశాడు, ముప్పై నలభై యాభై లక్షలు పెట్టారు, బినామీ పేర్లకు ఇచ్చారు, ఆ డబ్బు అంతా దుర్వినియోగం చేసి చేశారని తప్పుడు రాతలు రాయించారు. దాని మీద కూడా నేను ఈరోజు ఖండిస్తున్నా. పారదర్శకంగా సక్రమంగా అధ్యక్షులు పనిచేశారు, ఆ విధంగానే జరుగుతున్నది అని చెప్పి మీకు మనవి చేస్తున్నా. ఖర్చు పెట్టింది పదమూడున్నర లక్షను, అది నలభై యాభై అనేది తప్పుడు పచ్చ సమాచారం అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను. తర్వాత ఇంతటితో నేను సెలవు తీసుకుంటున్నాను.